Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు మరి మీ ముందుకు రావడానికి ముఖ్యముగా మరి నా ముందుగా ఈ మరి ప్రభువునందు దేవుని పిల్లలారా, మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబాలకి సమాధానము, శాంతి అనుగ్రహింపబడునుగాక. ఈరోజు ఏంటయ్యా కారణం అంటే, మనకి కలుగుతున్న ఆ పరిస్థితులన్నింటినీ కూడా దృష్టించి మరి రాజు యొక్క పరిపాలనలోకి మనం పోతున్నాం. రాజు యొక్క పరిపాలనలోకి ఇప్పుడు కాకపోయినా మరి కొద్ది రోజుల్లోనే మరి ఒక దేశాన్ని వేలబోతున్న ఒక రాజు రాబోతున్నాడు. అతను ఎవరయ్యా అంటే క్రీస్తు ధర్మ విరోధి, పాప పురుషుడు అని వానికి పేరు ఇయ్యబడి ఉంది. వాని పరిపాలన కిందకి మనం పోతున్నాము. అంటే వాడి పరిపాలనను మనము ఇష్టపడము, వాని పరిపాలనలో మనం ఉండము. కానీ భయంకరమైన ఒత్తిడి కిందకి మనం వెళ్ళబోతున్నాం. భయంకరమైన శ్రమ అనుభవంలోకి మనం వెళ్ళబోతున్నాం. చాలా మంది సంఘము శ్రమలకు ముందే ఎత్తబడిద్దని చెప్తున్నారు. కానీ సంఘము శ్రమల తర్వాతనే ఎత్తబడిద్దని లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే ఈనాడు మనము చూస్తే అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయములో మరి హేరోదు దినములలో ఆ కాలమందు సంఘములో వారందరిని కూడా చెరపట్టబడి చాలా మందిని, దైవ సేవకులని, దేవుని దాసులని ఈ యొక్క హేరోదు కొట్టుకొని వెళ్ళిపోయాడు, చెరసాల పాలు చేశాడు. చాలా మందిని సంఘస్థులని, సంఘము అనగా సభ్యులు, ఈ సంఘములో ఉన్న వారందరినీ కూడా, దైవజనులని, దేవుని దాసులని కొందరిని పట్టుకొని వెళ్ళిపోయాడు. ఎవరు? రాజైన హేరోదు. ఈ యొక్క రాజు, హేరోదు రాజు ఏం చేశాడు అంటే యోహాను సహోదరుడైన యాకోబుని ఖడ్గము చేత చంపించాడట. ఏమండి, చాలా మంది ఇప్పుడు ఉన్నవారు అంటారు సంఘము శ్రమలకు ముందు ఎత్తబడిద్ది అంటారు. మరి వారు చెప్తున్న మాటలన్నిటికీ కూడా దేవుని లేఖనము వారు చెప్పేదానికి సమానముగా కావట్లేదు. వారు చెబుతున్న మాటలకి ఇక్కడ దేవుని లేఖనములో ఉన్న సంఘం చూపిస్తున్న వాటికి చాలా వ్యత్యాసం ఉంది. ఏమండి, మరలా అయ్యే రోజులు రాబోతున్నాయి. ఆనాడు హేరోదు దినాలలో ఎలాగైతే సంఘము భయంకరమైన గొప్ప హింస చూసిందో, యోహాను సహోదరుడైన యాకోబు ఎలాగైతే ఖడ్గము చేత చంపబడ్డాడో అదే రోజుగా అవే రోజులు మరలా రాబోతున్నాయి. సంఘమంతా కూడా భయంకరమైన శ్రమదినాలని ఎదుర్కోబోతున్న ఘట్టాలు మనం చూడబోతున్నాం. ఒక రాజు పరిపాలన కిందకి మనము వెళ్ళబోతున్నాము. వాని పరిపాలన కింద మనం ఉండము, కానీ ఆ ఉండని కారణాన్ని బట్టే సంఘము, నిజమైన దేవుని యొక్క సంఘము, దేవుని నమ్ముకున్న వారు, క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారు, వారందరూ కూడా ఆ పరిపాలన కింద ఉండరు. ఉండకపోతే ఏం చేస్తారు అంటే, ఆనాడు హేరోదు చెప్పినప్పుడు ఎలాగైతే వినలేదో దైవ సేవకులు, సంఘములో ఉన్న వ్యక్తులు, అలాగనే నిజమైన వారు క్రీస్తు ధర్మ విరోధి పరిపాలన కింద ఉండరు. అయితే ఉండకపోతే రేషన్ కార్డు ఉండదు, ఓటు కార్డు ఉండదు, గుర్తింపు కార్డు ఉండదు, ఏ ప్రూఫ్ మీకు ఉండదు. ఎందుకంటే మీరు వారి పరిపాలన ఇష్టపడలేదు కదా, వాని పరిపాలనకి తిరుగుబాటు చేశారు కాబట్టి. మరి ఆనాడు సంఘములో ఉన్న వారందరూ కూడా వాని పరిపాలన ఇష్టపడలా, హేరోదు యొక్క పరిపాలన ఇష్టపడలా. ఇష్టపడిన కారణాన్ని బట్టే సంఘములో వారందరినీ కొనిపోయి ఏం చేశాడు అంటే కొందరిని ఖడ్గము చేత చంపించాడు హేరోదు రాజు. ఈ యొక్క హేరోదు రాజుని పరిపాలన ఎలాగైతే ఉందో అలాగనే క్రీస్తు ధర్మ విరోధి పరిపాలన జరగబోతుంది. సంఘము శ్రమల్లోనే ఉంటుందని బేస్మెంట్ వేసే వారే కాపాడబడతారు. ఎలాగంటే సంఘము శ్రమలోనే ఉంటది, శ్రమల తర్వాతనే సంఘము ఎత్తబడిద్ది. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనములో ఉన్న ఆ మాటలకి సమాధానం ఏం చెప్తారు? ఏం చెప్తారండి? సంఘము శ్రమల ముందే ఎత్తబడిద్దని చెప్తున్నారు. ఇక్కడ అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయములో ఉన్న మాటలకి ఏం చెప్తారు? చాలా మంది అంటున్నారు సంఘము శ్రమలకు ముందే ఎత్తబడిద్ది అంటున్నారు. కానీ ఇక్కడున్న దేవుని సంఘము దేవుని మాటలు ఒప్పుకోవట్లేదు. మరి ఇప్పుడు ప్రకటిస్తున్న వారు ఎవరు? దేవునికి సంబంధులేనా? దేవునికి సంబంధులైన వారేనా? నో. సంఘము శ్రమలకు ముందే ఎత్తబడిద్దని చెప్పేవారు దేవుని సంబంధులు కాదు. ఇక నేను చెప్పేస్తున్నాను, వాళ్ళు తెలిసినా తెలియకపోయినా, ఒకవేళ అలాగ ఉన్నా తెలియని వాళ్ళైతే సరిదిద్దుకోవాలి. ఏమండి, యాకోబు ఖడ్గము చేత చంపబడ్డాడు. ఏమండి, ఆనాడు ఆ కాలములో, ఆ యొక్క సమయములో, ఆ దేశములో ఉన్న హేరోదు రాజు సంఘములో వారిని అందరిని కూడా తీసుకొని పోయాడు.
తీసుకొని పోయి ఏం చేశాడు? ఏం చేశాడండి? చంపించాడు, ఖడ్గము చేత నరికిచ్చాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈనాడు సాటి సార్వత్రిక సంఘములో వారు కావచ్చు, మరి అనేక రకాలుగా ఉన్న దైవజనులు కావచ్చు, ఈ రిఫరెన్స్ అన్నిటికీ ఏం సమాధానం చెబుతారు అంటే, ఎవరు సంఘము శ్రమలకు ముందే ఎత్తబడిద్దని అంటున్నారు కదా. మరి నేను చూపిస్తున్న ఈ లేఖనాలలో చాలా, మరి గతంలో ఎన్నో రిఫరెన్స్లు చూపించాను, ఇప్పుడు చూపిస్తున్నాను. మరి ఆనాడు ఆది అపొస్తలుల కాలాలు మళ్ళా ప్రారంభం కాబోతున్నాయి. ఒక రాజు పరిపాలన జరగబోతుంది. ఎవరు ఆ రాజు? క్రీస్తు ధర్మ విరోధి, పాపపురుషుడు. వాని యొక్క పాలనలో మరి హేరోదు యొక్క పాలన ఎలాగ ఉందో దానికంటే దుర్మార్గంగా ఉంటుంది. మరి సంఘములో ఉన్న వారిని ఎలాగా మరి దేవునికి అంటుకడుతున్నారు? క్రీస్తు కూడా మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపముగా ఉండి మరి మన యొక్క అనుభవాలని తెలియనివాడు కాదు ఆయన. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయములో సాక్ష్యం ఇస్తుంది. ఆయన మనిషి పోలికగా పుట్టి మన యొక్క బాధలు, కష్టాలు, యాతనలు, శ్రమలు అన్నిటిని కూడా ఆయన పొంది మనకి చూపించాడు మాదిరి. యేసు ప్రభు వారికే తప్పల శ్రమ. ఏమండి? మరి వీటన్నిటికీ ఆధారము మనకి మన ముందున్న భక్తులందరూ కూడా కొందరు శిరస్త్యాగం చేశారు, కొందరు అనేక రకాలుగా ప్రాణం పెట్టారు. ఇవన్నీ కూడా మళ్ళా ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతున్నాయి. చాలా మందిని నిర్దాక్షిణ్యంగా, అంతెందుకండి, మన దేశానికి వచ్చిన మిషనరీలు, మన భారతదేశంలో ఉన్న మత ఉన్మాదులు దేవుని ప్రజలని వారు మన దేశం వచ్చి ప్రాణం పెడితే, మన దేశం వచ్చి సువార్త ప్రకటించడానికి వస్తే, యేసు ప్రభు వారిని పరిచయం చేయడానికి వచ్చిన ఆ యొక్క మరి ప్రప్రథముగా కేరళ ప్రాంతానికి వచ్చి యేసు ప్రభు శిష్యుడు తోమా ఎక్కడ చంపబడ్డాడు? మద్రాసులో ప్రాణం పెట్టాడు. ఏమండి? అలాగా మన భారతదేశం వచ్చి మరి ఒక కారులో తల్లి, తండ్రి, కొడుకులు సజీవ దహనంగా చేశారండి మన భారతదేశంలో ఉన్నవారు. ఛీ, భారతదేశం అంటే చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. ఎందుకో తెలుసా? దేవుని యొక్క మాటని ప్రకటిస్తానికి వస్తే తండ్రి బిడ్డలని సజీవ దహనం చేశారు. ఆనాడు ఆ యొక్క భార్య, ఆ దైవ సేవకుడి భార్య అన్నది, ఆనాడు మన దేశములో మరి ప్రధానులుగా ఉన్నవారు మరి ఆ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఎవరైతే వారిని ఉరిసి సజీవ దహనంగా చేశారో వారిని ఉరిదీయాలని తీర్పిస్తే, మరి ఆ పాస్టమ్మ గారు, దైవజనుడి భార్య అన్నది, వారికి క్షమాభిక్ష పెట్టండి, వారు క్రీస్తునందు విశ్వాసం ఉండి వారు మారితే చాలు, వారు నా ప్రజలు, నా భర్త, నా బిడ్డలు ఎక్కడున్నారో నాకు తెలుసు, వారు పరదేశికి చేర్చబడ్డారు, కానీ వారు ఆత్మ నరకానికి వెళ్ళిపోతాయి, కానీ వారికి జడ్జి గారు క్షమాభిక్ష పెట్టి వారిని విడుదల చెయ్యండి, వారు ప్రభునందు విశ్వాసం ఉంచి వారు రక్షణలో బాప్తిసం పొందితే చాలు అని చెప్పి ఆ తల్లి తన బిడ్డలని, తన భర్తని సజీవంగా కాల్చివేసిన ఆమె ఏం కోరింది? ఏమండి, అలాంటి వ్యక్తులని ఎలాగ వచ్చిందండి మనసు పెట్రోల్ పోసి సజీవ దహనం చేయటానికి? ఎంత క్రూరులుగా ఉన్నారు చూడండి మన భారతదేశ ప్రజలు, ఎంత మూఢత్వము, మూఢ ఆచారాలలో ఉన్నారు చూడండి. ఏమండి, ఇదేనా నిర్దాక్షిణ్యంగా తండ్రి కొడుకులని పొట్టన పెట్టుకున్న దేశము, ఎంతో మంది మిషనరీలుగా వచ్చిన వారిని హతమార్చిన దేశము. ఈనాడు అలాంటి వ్యక్తులే, అలాంటి వ్యక్తులలో నుంచే లేపబడి ఈనాడు ఏఎన్ రౌడీ షీటర్లుగా ఉన్నవారు, నక్సలైట్లుగా ఉన్నవారు, అయ్యా మాంత్రికులుగా ఉన్నవారు, ఎంతో కరుడుగట్టగలిగిన మరి రౌడీ షీటర్లు ఈనాడు క్రీస్తునందు యేసు ప్రభు వారిని నమ్ముకొని యేసే దేవుడని ఈనాడు సజీవ సాక్షులు ఇస్తున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. ఇలాగా వారికే తప్పలేదు శ్రమ అనుభవం, సంఘానికి తప్పిద్దా? అయ్యే రోజులు మరలా ఆసన్నం కాబోతున్నాయి, అయ్యే రోజులు మరలా జరగబోతున్నాయి. ప్రభువునందు దేవుని బిడ్డలారా, గమనించండి, గుర్తుపట్టండి, ఇకనైనా మారండి. సంఘము శ్రమల్లోనే ఉంటది, శ్రమలన్నీ అయిపోయిన తర్వాత ఎత్తబడిద్ది. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇకనైనా దేన్ని నీ సంఘానికి బోధిస్తావు? సంఘము శ్రమలోనే ఉంటది. సంఘము శ్రమలు అనుభవం రుచి చూసిన తర్వాతే ఎత్తబడిద్ది. కాబట్టి యాకోబుకి తప్పలేదు ప్రాణం పెట్టటము. నిజమైన క్రైస్తవులకి ఎవరికి తప్పదండి. అది కూడా ఎవరికి అససాక్షిలో చేర్చబడాలో వారికి మాత్రమే అనుమతి ఇవ్వబడిద్ది. తక్కిన వాళ్ళందరూ కూడా మరి యాకోబు భక్తుడు ప్రాణం పెట్టాడు, స్టెఫెను పెట్టాడు, వారిలాగా కొందరు భక్తులు మరి ఇంకా మరి సజీవంగానే వారు కొనిపోబడ్డారు. అందరికీ అది దక్కదు. అది కూడా ఎవరికైతే అవసరమో వారికి మాత్రమే దేవుడు ద్వారాలు తెరుస్తాడు.
ఏమండి, యోబు పిల్లలకి ప్రాణం మరణం కలిగింది, యోబుకి కలగల, యోబు భార్య కూడా కలగల. అదొక అంశం. కాబట్టి సంఘము శ్రమలోనే ఉంటుంది. సంఘము శ్రమల తర్వాతనే ఎత్తబడింది. చాలా రెఫరెన్స్లు ఉన్నాయి. ప్రభు సెలవైతే మరొక తరుణంలో ఇంకా ఇంకా చాలా అంశాన్ని మనం మాట్లాడుకుందాం. మెట్టుకి సంఘము శ్రమలోనే ఉంటుందని గమనించండి, గుర్తుపట్టండి. ఇకనైనా ఎవరన్నా కానీ సంఘం శ్రమలకు ముందు ఎత్తబడితే సరి చేసుకోనండి. లేఖనాలు ఏం చెబుతుందో చూసుకోనండి. దేవుని పరిశుద్ధాత్మని దుఃఖపరచకుడి. ఆమేన్.